నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ప్రకృతిలో ఉండే అన్ని జీవరాశులు మనుగడ సాధిస్తేనే మానవుడికి పరిపూర్ణమైన జీవితం. మరి అలాంటి ప్రకృతి పద్ధతిలో పంట సాగు చేస్తున్న రైతులు కొంతమందే కనిపిస్తారు. ఎలాంటి రసాయనాలు లేకుండా గో ఆధారిత వ్యవసాయంతో పాటు ఒక అడవిని తలపించేలా ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తున్నారు. మరి ఎన్నో వ్యాపారాలను కూడా చూశారు. కానీ ఎంత సంపాదించినా మంచి ఆహారం లేకపోతే తిన్న తిండికి అర్థం ఏముందని అనుకున్న ప్రసాదరెడ్డి తన కుటుంబంతో కలిసి ప్రకృతి వ్యవసాయంలోకి అడుగుపెట్టాడు. ఈ ప్రకృతి ప్రేమికుడైన ప్రసాదరెడ్డిపై నేలతల్లి ప్రత్యేక కథనం. మేడ్చల్ జిల్లా ఉద్దమర్రి గ్రామానికి చెందిన ప్రసాదరెడ్డి 2015లో ప్రకృతి వ్యవసాయంలోకి అడుగుపెట్టాడు. రసాయనాలతో పండించే కూరగాయలు కల్తీగా తయారు చేసి అమ్ముతున్న పాలను చూసి రైతుగా మారాలనుకున్నాడు. అందుకోసం నగర శివారులో 2.5 ఎకరాల భూమిని కొనుగోలు చేసి అందులో వ్యవసాయం మొదలుపెట్టాడు. subhash palekar గారి శిక్షణా తరగతులకు హాజరైన తాను సహజ పద్ధతిలో వ్యవసాయం చేస్తూ ముందుకు సాగాడు. అంతేకాదు, కుటుంబ సభ్యులతో పాటు సోదరుడు శ్రీధరరెడ్డి తనకు మంచి సహకారం అందించాడని అంటున్నారు.
ఆగస్టు 2015లో స్టార్ట్ చేశాము. దాని తర్వాత క్రమేపీ స్టెప్ బై స్టెప్ అనేటువంటిది మేము ఈ మొక్కలు కూడా మనం తొందరపడితే కాదు, ఇవి నెమ్మదిగా ఎదుగుతాయి. దాన్ని క్రమంగా మేము ఒక పద్ధతిలో ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ యొక్క ఫామ్ హౌస్ యొక్క ప్రత్యేకత మిగతా వాటిలా కాకుండా ఈ పిల్లల యొక్క సంకల్పం ప్రకారంగా మనము ఈ యొక్క ప్రకృతి వ్యవసాయం, గో ఆధారిత వ్యవసాయం ఏర్పాటు చేయాలన్నటువంటి అభిప్రాయము, అభిలాషతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ప్రకృతి శోభని, అందాల్ని మనకు జ్ఞాపకం చేస్తుంది. ఒక ఊరు వాతావరణం లాగా ఈ కాటేజ్ని, ఆ వాటర్ రిజర్వేషన్ స్టార్టింగ్ అదంతాను ఆ విధంగా చేసుకొని ఈ క్రమంగా తీసుకొచ్చారు. ఇందులో దాదాపు 30-31 ఫలాలు ఎక్కువ ఈ క్షేత్రంలో ఉన్నటువంటి వృక్షాలు, నేరేడు, తర్వాత జామ, అంజూర, దాలిమ్మ, జీడి మామిడి, ఇంకా అంజూర చెట్లు, ఇవన్నీ కొబ్బరి చెట్లు. దీన్ని ఇంకా అభివృద్ధి చేయాలని మాకుంది. గవర్నమెంట్ కనుక ఇంకా కాళేశ్వర ప్రాజెక్టు సాయం వల్ల మాకు శామీర్పేట చెరువులో వాటర్ని కనుక రిజర్వ్ చేసినట్లయితే మాకు గ్రౌండ్ వాటర్ ఉంటుందనేటువంటి విశ్వాసంతో ఇంకా దీన్ని మరీ ఎక్కువ కృషితోటి ఇంకా డెవలప్ చేద్దామని మా పిల్లలు కృషి చేస్తూ ఉన్నారు.
subhash palekar క్లాసులకు అటెండ్ అయిన తర్వాత మాకు కొద్దిగా ఇందులో అనుభవం వచ్చింది. అంటే ఆ సార్ చెప్పిన దానివల్ల సేమ్ అదే మెథడ్లో మేము ఇక్కడ స్టార్ట్ చేసాం. మేమేమనుకుంటున్నామంటే ఇప్పుడు ఇక్కడ నుంచి మేము ప్రజెంట్గా మేము ఆశించేది ఏం లేదండి. మేము ఫస్ట్ టార్గెట్ చేసింది భూమిని. ఫస్ట్ భూమిని మంచిగా చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా చెట్లు అనేది ఆటోమేటిక్గా డెవలప్ అవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము భూమి మీద జీవామృతం కానీ, ఘనజీవామృతం కానీ, ఈవెన్ మేము ట్రాక్టర్ కూడా రానియమండి లోపలికి. జస్ట్ ఆ చెట్ల దగ్గర ఎక్కువ ఏమైనా ఉంటే తీసేస్తాము. దానివల్ల ఏంటంటే అనేక సూక్ష్మగ్రీవులు ఇక్కడ మేలు చేసే సూక్ష్మజీవులు ఎక్కువగా ఉద్భవించేసి, అంటే ఎక్కువగా పుట్టడం ద్వారా అవి చెట్లకు ఎంతో మేలు చేసే పోషకాలను అందించడం జరుగుతుంది. ఎలాంటి యూరియా కానీ, ఫర్టిలైజర్ కానీ, మళ్ళా పిచికారీ చేసేది కూడా ఎలాంటి రసాయనాలు ఉండేయండి. ఓన్లీ జీవామృతం, ఘనజీవామృతం, కొన్ని కషాయాలు కొడతాం. వీటి ద్వారానే ఇప్పటివరకు నెట్టుకురాగలిగినాం. దానివల్ల మాకైతే ఏ చెట్టు కానీ చనిపోవడం ఏం కానీ ఇంతవరకు జరగలేదండి. ఇది ఒక్కసారి మీరు గమనించినట్టయితే ఒక్క చెట్టు నుంచి ఇంకో చెట్టుకు వేరే ఉంటుంది. ఒక చెట్టు ఒక రకం అయితే ఇంకో చెట్టు ఇంకో రకంగా ఉంటుంది. దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒకదానికి ఏదైనా రోగం వచ్చినా కానీ పక్కదాన్ని పాకకుండా మేము ఒకదాన్ని ఒకటి ప్రొటెక్ట్ చేసుకునేటట్టు పెట్టాము. ఇందులో కూడా ఫ్యామిలీ టైప్లో ఉంటాయండి. ఒకటి తీసుకున్న ఆహారం ఇంకోటి తీసుకోదు, దేని వ్యవస్థ దాందే ఉంటుంది. అందుకే ఒక అడవి మాదిరిగా నిర్మించాం దీన్ని. ఫ్యూచర్లో మేమేమంటే నీళ్ళు కూడా 1 వీక్ ఒక్కసారి ఇద్దామని అనుకుంటున్నాం. అంటే ఎంతైతే జీవరాశి పెరుగుతుందో అంత తేమను సృష్టిస్తుంది భూమిలో. మేము అది గమనిస్తున్నాం. చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేయడం వల్ల అది మాకు తెలుస్తుంది. కొన్ని నాటడం జరిగింది, డైరెక్ట్ సీడ్ తోటి నాటడం జరిగింది. ప్లస్ మేము నర్సరీలో తీసుకొచ్చాం. ఇది మెయిన్ ముఖ్యంగా గమనించిన విషయం ఏంటంటే నర్సరీలో మొక్క అయితే మీకు దాదాపుగా 4 ఫీట్ల వరకు మొక్క ఉంటుంది. దాని ఏరు వ్యవస్థ వచ్చేసి ఒక జానెడు కూడా ఉండదండి. అది వచ్చేసి మీరు భూమిలో పెడతారు. ఏరు వ్యవస్థ ఎంత స్ట్రాంగ్గా ఉంటే అంత మీద నుంచి మీకు దానికి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, ప్రొడక్షన్ పెరుగుతుంది, దాని లైఫ్ పెరుగుతుంది. మేము అది గమనించి ఏం చేసామంటే సొంతంగా సీడ్ తోటి డెవలప్ చేస్తున్నామండి. ఆ మామిడి కూడా అట్లా టెంక పెట్టేసి దాన్ని అంటుకడతాం. ఇక్కడ మేము అబ్జర్వ్ చేసింది ఏమంటే ఏరు వ్యవస్థ లేదు. మీరు ఒక చెట్టును, ఒక జానెడున్న చెట్టును పీకి చూడండి, ఆ చెట్టు పైన ఎంత ఉందో దానికంటే డబుల్ త్రిబుల్ ఏరు ఉంటుందండి. ఎప్పుడైతే మీరు నర్సరీలో కొంటారో ఆ వ్యవస్థ మొత్తం ఎప్పుడైతే కవర్ నుంచి కవర్ షిఫ్ట్ చేస్తారో అప్పటి నుంచి ఏరు వ్యవస్థ మొత్తం ధ్వంసం అయిపోతుంది. ఏదో మీరు బతుకుతుంది మాత్రం మీకు ఎలాంటి లైఫ్ ఉండదు. దాన్ని న్యాచురల్గా మేము పెట్టింది అద్భుతంగా ఉంటుందండి. ఇది మాత్రం కాయలు ఎక్కువగా కాస్తుంది కానీ పరిపూర్ణంగా ఏ కాయ నిలబడదండి. ఏదో ఉన్నది అంటే ఎక్కువ ప్రొడక్షన్ వస్తుంది కానీ దాంట్లో ఏమి అంటే మనకు కావాల్సిన విటమిన్స్ కానీ ఏమీ ఉండట్లేదు. అది ముఖ్యంగా ఇప్పుడు ఈ కొత్తగా పెట్టే వాళ్ళు మాత్రం అది దృష్టిలో పెట్టుకొని అది కొద్దిగా జాగ్రత్త వహిస్తే బాగుంటుంది. ఎందుకంటే మేము దాదాపు ఆ మొక్కలు పెట్టి 4 సంవత్సరాలు నష్టపోయామండి. మాకు అది తెలుసుకోవడానికి 4 సంవత్సరాలు పట్టిందండి.
పంట దిగుబడి కోసం రసాయనాలు వినియోగించటం వల్ల అటు పర్యావరణానికి ఇటు రైతులకు కూడా నష్టం కలిగించడమే కాకుండా ప్రజలకు కొత్త రోగాలను తెచ్చిపెడుతున్నాయి. మరి ఇలాంటి విషయాలపై తన తండ్రి నరసింహారెడ్డికి మంచి అవగాహన ఉంది. ఇలా కుటుంబ సభ్యులంతా కలిసి సహకారం అందించడంతో అదే వ్యవసాయ క్షేత్రంలో నివాసం ఏర్పాటు చేసుకుని ప్రకృతిలో జీవితాన్ని ఆస్వాదిస్తూ అరుదైన పండ్లతో పాటు ఔషధ మొక్కలను కూడా సాగు చేస్తున్నారు.
పండ్ల చెట్ల గురించి ఒక్కొక్క చెట్టు గురించి దానికి మనం ఏమి ఇచ్చాము, దాని ఏజు, మరి దాని డీటెయిల్స్గా తెలుసుకుందామండి. ఫస్ట్ వచ్చేసి ఇది బ్రెడ్ ఫ్రూట్ అండి. ఇది సుమారుగా ఇప్పుడు ఈ పక్కన ఉన్న చెట్లను మొత్తం కవర్ చేస్తుందండి. చాలా పెద్ద వృక్షం అవుతుంది. ఇది దాదాపు పనస జాతి చెందిందే, కాకపోతే పనస వచ్చేసి చాలా బిగ్ సైజులో వస్తుంది. ఇది మాత్రం మామూలుగా ఈ సైజులో వస్తుందండి. మేము దాదాపుగా ఈ ప్లాంట్కు ఈ ప్లాంట్కు ఒక 15 ఫీట్లు తీసుకున్నామండి. ఇది వచ్చేసి మధ్యలో మేము ఏం చేసామంటే రోజ్ వుడ్ తీసుకున్నాం. దీన్ని ఏం చేస్తాం, మేము టాప్కు పంపించేస్తాం. టాప్ అంటే దాదాపు ఒక 20 అడుగుల పైనకు పంపించేసి అక్కడ మాత్రం బ్రాంచ్లు వదులుతాం, మిగిలినవన్నీ సైడ్ నుంచి తీసేస్తాం. తర్వాత ఏమవుతుందంటే ఆ గ్యాప్ నుంచి సూర్యకిరణాలు ఈ చెట్టు తీసుకుంటుందండి, ఈ చెట్టు తీసుకుంటుంది. మనకు వుడ్ రకంగా ఇది ఒక 20 ఇయర్స్ తర్వాత ఇది ఒక ఆదాయం ఉంటుంది. నార్మల్గా మళ్ళీ ఇది కూడా వచ్చేస్తుంది. అంటే ఒక్క ప్లేస్లో మనము దాదాపు మధ్య ప్లేస్ కూడా వాడుకుంటున్నాం. మొత్తం మీరు గమనించినట్లయితే ఈ వ్యవసాయ క్షేత్రం మొత్తం ఒక్క కిరణం కూడా మేము భూమి పడకుండా చేయాలని మా ఉద్దేశం ఉందండి. ఈ జామ గురించి చెప్పాం, మామూలుగా సీడ్తో డెవలప్ చేసిందండి. ఇది 2 సంవత్సరాలు అయింది మేము డెవలప్ చేసుకుంది. దీని ఎయిర్ వ్యవస్థ ఎంత స్ట్రాంగ్ ఉందో చూడండి. ప్రతి కొమ్మ కాయలు ఉన్నాయి, పరిపూర్ణంగా చెట్టు కూడా బ్రహ్మాండంగా గ్రోతుందండి. ఇది వచ్చేసి కొబ్బెర. మనం వెస్ట్కు పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇది ఒకవేళ పెద్దగా అయితే దీన్ని ఏదైతే షాడో వచ్చేసి మన ఈ పక్క చెట్లకు డిస్టర్బ్ అవుతుందని మేము చివరన తీసుకున్నాం. ఈ చివరన ఎంత హైట్ పెరిగినా కానీ మనకు షాడో అనేది అక్కడ పడుతుంది కానీ ఇక్కడ పడదు. పొద్దునెండ మేలు చేస్తుందని అంటారు కాబట్టి మేము ఇది వెస్ట్కు తీసుకున్నాము. దీని బార్డర్ వచ్చేసి మేము సీతాఫల్ తీసుకున్నామండి. మొత్తం ఈ టోటల్ సీతాఫల్ అంటే మేము ఎక్కడ కూడా ఆదాయం సోర్స్ని మాత్రం వదలలేదు, మధ్య మధ్యలో టేకు తీసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి మనము ఈ అల్లనేరేడు చూస్తున్నామండి. అల్లనేరేడు ఇప్పుడు ప్రతి ఒక్కరికి షుగర్ ఉంటుంది కాబట్టి ఇది ఇయర్లీ ఒకసారి తింటే కంట్రోల్ అవుతుంది అంటారండి. ఇప్పుడు మనం మామూలుగా పనస తింటే హై అవుతుంది షుగరు, ఇది తింటే కంట్రోల్ అవుతుంది. అంటే సహజంగా నేచర్ అనేది అట్లా సృష్టించబడింది, గోలీ అవసరం లేదండి. ఇవి మామూలుగా మీరు గింజలు తినొచ్చు, పండ్లు కూడా తినొచ్చు అండి. ఇది పొప్పడి అండి. మనకు ఈ పొప్పడి కూడా దేశీ రకం అండి, మేము సీడ్తో డెవలప్ చేసాము. దీని కింద పసుపు పెట్టడం జరిగిందండి. దీనికి కూడా ఒక రీజన్ ఉందండి. ఈ పసుపు వచ్చేసి యాంటీబయాటిక్.
ఇది వచ్చేసి మామూలుగా దీనికి వైరస్ ఎక్కువ వస్తుంది పొప్పడికి. ఈ వైరస్ రాకుండా మేము ఈ పసుపు తీసుకున్నాం. ఎప్పుడైతే ఏరుపురుగు గిట్ట తినేస్తే దీనికి ఆటోమేటిక్గా వైరస్ వస్తుంది. ఈ పసుపు ఉండడం వల్ల దీనికి వైరస్ రాకుండా చేస్తుందండి. ఇది వచ్చేసి సపోటా. ఈ సపోటా లక్షణం ఏంటంటే దీనికి ఎలాంటి డిజీజ్ రాదండి. ఇది కూడా ఇంకా కొద్దిగా పెరిగినాక పుష్కలంగా పంట వస్తుందండి. ఇది 2 సార్లు వస్తుంది ఇది సపోటా. ఫలం కూడా చాలా అమృతంలా ఉంటుందండి. ఇది ఇప్పుడు మనం నిల్చున్న ఏదైతే ప్లేస్ ఉందో ఇది సుమారుగా ఒక హాఫ్ ఎకర్ ఉంటుందండి. ఈ హాఫ్ ఎకర్లో మనము దాదాపుగా ఒక 20 రకాలు తీసుకున్నామండి. 20 రకాలు వచ్చేసి మెయిన్ వచ్చేసి ఈ ప్లాంట్ ఉంటుంది, ఆ ప్లాంట్ ఉంటుంది. దీని మధ్య దూరం వచ్చేసి 15 అడుగులండి. మీకు ఎటు చూసినా 15 అడుగులు. దీని మధ్యలో మేము ఏం చేసామంటే ఈ ప్లేస్ ఎందుకు వేస్ట్ చేసేయాలని మేము పసుపు తీసుకున్నామండి. ఈ పసుపు ఒకటి, మునిగ ఒకటి. ఈ మునిగ కూడా ఏంటంటే ఈ ఏరియాకు మొత్తము గాలిలో నత్రజని సృష్టిస్తుందండి. ఈ మునిగ వల్ల ఎన్నో మేలు ఉన్నాయండి. మనకు ఆకు పనిచేస్తుంది, మళ్ళీ కాయలు కూడా పనిచేస్తాయి. ఇంకా మధ్యలో వచ్చేసి ఇది జామ అండి. మేము ఇది తయారు చేసిన, అంటే ఇత్తుతో తయారు చేసిన మొక్క. దీని పక్కనే అంజూరు పెట్టామండి మేము. పండితే ఈ విధంగా అవుతుంది. దీని పక్కన మేము ఇది రోజ్ వుడ్ తీసుకున్నామండి. మనం ఇంతకుముందు చెప్పినట్టు ఏదైతే మనం ఇది హైట్ తీసుకుంటాం అనుకున్నాం కదా, ఏదైతే కలప అంతా హైట్కు 20 ఫీట్ హైట్కు పంపించేస్తాం. ఈ సైడ్ అన్ని మీరు చూసినట్టయితే ఇవన్నీ తీసేస్తాం. ముఖ్యంగా ఈ సైడ్ తీసేసినప్పుడు ఈ కొమ్మ కట్ చేయంగానే మీరు ఏం చేయాలంటే పెండ పెట్టాలండి కంపల్సరీ. మీరు పెండ పెట్టకపోతే ఏమవుతుందంటే వైరస్ అందులో నుంచి వెళ్ళిపోయి మొత్తం లోపలంతా తినేసేస్తుంది చెట్టు. కంపల్సరీ మీరు ఒక సైడ్ కటింగ్ చేయగానే ఇద్దరు ఉంటే ఒకవేళ ఒకరు కటింగ్ చేయాలి, ఒకరు పెండ పెట్టేసేయాలి. దీని విషయంలో అశ్రద్ధ తీసుకుంటే చెట్టు మాత్రం సరిగా గ్రోత్ ఉండదు, చనిపోయే అవకాశం కూడా ఉంటుందండి. ఇది వచ్చేసి సపోటా అండి. సపోటా పక్కకు వచ్చేసి ఇది వచ్చేసి శ్రీగంధం ఉందండి. ఈ శ్రీగంధం కూడా మేము టాప్కు పంపిస్తామండి. ఇదేంటంటే సొంతగా ఆహారం తయారు చేసుకోదండి. ఇది ఏదైతే మనం ఈ శ్రీగంధం అనుకున్నామో ఈ పక్కన మనం ఇది ఒక తుర్కయాప అని పెట్టాము. దీని నుంచి ఇది ఆహారం సేకరించి ఇది గ్రోత్ అవుతుందండి. ఇది వచ్చేసి బత్తాయి అండి. ఇది సెకండ్ క్రాఫ్. ఇది ఎక్కువ అటు మార్కెట్లో మనకు దీనికి ముడత రోగం అని వీళ్ళు భూమిలో వేస్తారు, ఆకులకు కొడుతూనే ఉంటారు. మేము మాత్రం ఏం వేయలేదండి. కొద్దిగా ముడత వస్తుంది. మామూలుగా ఇప్పుడు ఏంటంటే ఈ వర్షాకాలం ఎక్కువ వైరస్ ఏంటంటే ఎక్కువ డెవలప్ అవుతుందండి. ఎక్కువ డెవలప్ అయ్యి కొద్దిగా హాని చేస్తుంది. దానివల్ల మనం భయపడాల్సింది ఏమీ లేదు. మామూలుగా అదే సహజంగా అదే తగ్గించేసుకుంటుంది. మేము ఎప్పుడన్నా కొడితే జీవామృతం ఒకటి కొడతామండి. దీనికి డైరెక్ట్ జీవామృతం కొట్టేస్తాము. దానివల్ల మాత్రం బ్రహ్మాండంగా గ్రోత్ ఉంటుందండి. ఇది వచ్చేసి వాటర్ యాపిల్ అండి. ఇప్పుడు మాత్రం మనకి కొద్దిగా వర్షాలు ఎక్కువ పడతాయి కాబట్టి ఈ ఆకు అంతా తినేస్తుందండి. మళ్ళీ మొత్తం కొత్త చిగురు వస్తుంది. వచ్చిన తర్వాత దీని కాయ వచ్చేసి వైట్ కలర్లో ఉంటుంది, రెడ్గా ఉంటుంది, లైట్ రెడ్ ప్లస్ వైట్ మిక్సింగ్లో ఉంటుంది. ఇది సేమ్ స్వీట్ పాన్ తిన్నట్టు ఉంటుందండి. అద్భుతంగా ఉంటుంది. వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. షుగర్ పేషెంట్లు చాలా ఎక్కువగా తింటారు దీన్ని. అండి ఇది వచ్చేసి విప్ప చెట్టు అండి. ఇది కూడా మహావృక్షం అవుతుందండి. ఇప్పుడు ఉన్నది చిన్న, ఇది 1 year plant అండి. ఇది వచ్చేసి ORS fruit. మామూలుగా మనం నిమ్మ చూస్తాం కదా, నిమ్మలో చాలా రకాలు ఉంటాయండి. మీరు దబ్బ నిమ్మ అనుకోవచ్చు. ఈ బత్తాయి కూడా దాదాపు నిమ్మ రకం చెందిందే, రిమ్మ జాతికి చెందిందే. ఈ ఓఆర్ఎస్ వచ్చేసి మీకు ఎండాకాలం డిహైడ్రేషన్ వేసినప్పుడు మీరు మామూలుగా ప్యాకెట్ కొనుక్కొని తాగుతారు కదా ఓఆర్ఎస్. ఇది మాత్రం న్యాచురల్గా ఈ ఒక్క కాయ తీసుకొని పిండుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని బెల్లం వేసుకొని తాగితే సరిపోతుందండి. Natural fruit with ORS. ఇది రామ్ సీతాఫలం అండి. మామూలుగా మనం సీతాఫలం చూసాము, ఆ దానికంటే ఇది డబల్ సైజులో ఉంటుంది. కాకపోతే కొద్దిగా తీపి చాలా తక్కువగా ఉంటుంది దాని మీద మనం కంపేర్ చేస్తే. కాకపోతే ఇది ఎంతో ఔషధ గుణం కలిగిన చెట్టు అండి. ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్ అండి. స్టార్ ఫ్రూట్ ట్రీ అంటారు దీన్ని. ఈ విధంగా ఉంటుంది. పరిపూర్ణంగా పండు తినడానికి మనకు ఆ స్టేజ్లో మాత్రం తింటే దీని మాధుర్యం అనేది తెలుస్తుంది. ఇది వచ్చేసి ఒక్క కాయ తింటే మనకు ఒక రోజు సరిపడా సి విటమిన్ వస్తుందండి. ఇది మొత్తం ఒక చెట్టే వంగిపోయేటట్టు కాస్తుందండి. ఇది దీనికి కూడా ప్రత్యేకంగా ఏమి ఇవ్వమండి, ఖాళీ జీవామృతం ఇస్తామంతే. దీన్ని స్ప్రే కూడా చేయం, ఎలాంటి డిజీజ్ దీనికి రాదండి.
ఉద్యానవన పంటలతో పాటు దేశీ వరి సాగును కూడా చేస్తున్నారు. మంచి ఔషధ గుణాలు ఉన్న వరిని అతి తక్కువ నీటితో ఆరుతడి పద్ధతిలో పండిస్తున్నారు. అందులో నాట్ల ఖర్చు లేకుండా వెదజల్లే పద్ధతిలో నారు వేసుకున్నారు. పంటకు నత్రజని అందించేలా కూడా బార్డర్ క్రాప్ వేసుకొని ప్రకృతి సిద్ధంగా పండిస్తున్నారు. ఇక మన ప్రాచీన కాలంలో ఉండే కూరగాయల విత్తనాలతో పంట సాగు చేస్తూ ప్రకృతి సిద్ధంగా పంటలు సాగు చేస్తూ ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతున్నారు.
ఇప్పుడు మనం నిల్చున్న ఏరియా ఏదంటే వరి అండి. వరి వచ్చేసి నవారా వేసాము. ఈ నవారా కూడా మేము వెదజల్లే పద్ధతిలో వేసాం. ఒక రోజు నానబెట్టేసి తెల్లారి అంటే ఫస్ట్ మనం బీజామృతంలో శుద్ధి చేసేసి వెదజల్లాము. ఆ కలుపు చేసేటప్పుడు ఏదైతే ఎక్కువ ఉన్నాయో వాటిని మాత్రం పిలకలు తీసేయడం జరిగింది. ఇది వచ్చేసి మేము వారం రోజులకు ఒక తడి ఇస్తాను. మీరు నేలను గమనించినట్టయితే ఇక్కడ ఏముండదు, జస్ట్ తడి మాత్రమే ఉంటుంది. అది కూడా నిన్న నీళ్ళు పెట్టాము, 1 వీక్ ఒకసారి తడి ఇస్తాము. సహజంగా మీరు చూసుకున్నట్టయితే ఈ బౌండరీ అంతా మీరు గమనించినట్టయితే ఈ కంది నాటాము, అది కూడా మేము ఎండల్లో నాటాము. దానికి కూడా పెద్ద నీళ్ళేమి ఇయ్యలేదు మాకు. ఇది వచ్చేసి 3 years కంది వస్తుంది. సహజంగా ఇది ఏం చేస్తుందంటే గాలిలో నత్రజని తీసుకొని భూమికి ఏదైతే మనం పంటకేసామో దానికి అందిస్తుంది. దానివల్ల దీనికి మేలవుతుంది, కీడు మాత్రం కాదు. అద్భుతంగా ఉందండి మన కంది చూడడానికి కూడా ఒక్కొక్కటే అండి, అది కంది ఆ విధంగా అవుతుంది. అది ఇది వచ్చేసి మనకు బ్లాక్ రైస్ అండి. మీరు ఈ నేలను గమనించినట్టయితే కంప్లీట్ డ్రై అయిపోయింది. ఇది డ్రై అయింది కానీ ఎక్కడా కూడా చెట్టు మాత్రం మనకు ఎండిపోయినట్టు కానీ ఎక్కడా లేదు. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేము ఆ తక్కువ నీటితోటి, ఇక్కడ తక్కువ నీరు అని ఎందుకు అంటున్నానంటే తక్కువ నీరు యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ మొక్క అనేది సహజంగా మనకు ఉండే బయట ఏది గాలి నీరు మనం పంచభూతాలు అంటాం కదా, అవిటిని తీసుకొని ఇవి పెరగడం వల్ల మనకి ఏదైతే పోషకాలు, ఇప్పుడు నీటి శాతం ఎక్కువ ఉన్నట్ల మీకు పోషకాలు తక్కువ వస్తాయి. ఇట్లా పండించడం మాత్రాన మనకు నీళ్ళు ఆదా అవుతుంది. విత్ మనకు ఏదైతే మన పంచభూతాల నుంచి తీసుకుంటుంది కదా ఆహారం, అది ఆరోగ్యకరంగా ఉంటుందంటే అట్లా పండించిన దానికి ఇట్లా ఉంటుందని మేము ట్రై చేస్తున్నాం. ఇది మాత్రం ఇంటి మందమే పండిస్తున్నాం ఒక ట్రయల్ బేస్లో.
దీనికి అనుగుణంగా మేము వేసామంటే ఇక్కడ గ్లైర్సిడియా వేసాం. ఈ చుట్టూతా ఈ గ్లైర్సిడియా ఏంటంటే మీరు ఈ కొమ్మ నాటితే సరిపోతుందండి. ఇది కూడా సహజంగా గాలిలో నత్రజని నేలకు అందిస్తుంది. ఇది వచ్చేసి మనము ఇప్పుడు ఏదైతే నిల్చున్న ఈ ప్రాంతం అంతా మనము ఈ ఆవుల గురించి దశరథ గడ్డి వేయడం జరిగిందండి. దశరథ గడ్డి ప్లస్ సూపర్ నేఫియరు, ఇది వచ్చే పొడుగ్గా కనబడుతుంది కదా అవిష, ప్లస్ జుమ్జుబా, ఈ 4 రకాలు వేసామండి. ఇది కూడా నీటిని చాలా తక్కువ తీసుకుంటుంది. మనము ఎండాకాలం అయితే మేము వీక్లీ వన్స్ పెడతాము. మామూలుగా వర్షాకాలం అయితే దాదాపు నెలకు ఒకసారి పెట్టినా కానీ తట్టుకుంటుందండి. ఇది పోషకాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. మీరు అవిష కానీ మరి దశరథ గడ్డి కానీ మాంసకృతులు కూడా ఎక్కువగా ఉండి పశువు అధిక పాలని ఇవ్వడంతో పాటు ఆరోగ్యంగా ఉంటుందండి.
భూతాపం గురించి అందరికీ తెలిసినప్పటికీ మనం దానిపై దృష్టి పెట్టలేకపోతున్నాం. దీంతో పర్యావరణ అసమానతలతో భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి. పంట సాగుకి నీరు లేక రైతు భూమి బీడుగా మారిపోతుంది. మరి ఇలాంటి సమస్యలను తీర్చుకోవటానికి తన వ్యవసాయ క్షేత్రంలో సోదరుడు శ్రీధరరెడ్డి బోర్ రీఛార్జ్ చేసుకుంటున్నాడు. దీనివల్ల రైతుకు ఎలాంటి ఉపయోగం ఉంటుంది, మరి దీన్ని నిర్మించుకునే పద్ధతి ఎలా ఉంటుందో ఓసారి చూద్దాం.
ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా ఇది బోర్ రీఛార్జ్ అంటారు. ఈ బోర్ రీఛార్జ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మేము ఇది చేసి దాదాపు 2 సంవత్సరాలు అవుతుందండి. ఇది వచ్చేసి మనకు కన్స్ట్రక్షన్ వచ్చేసి దాని విధానం చెప్తాను. ఫస్ట్ ఇది మొత్తము మనం జేసీబీ పెట్టేసి ఒక 10 ఫీట్ దువ్వామండి. లోపటి నుంచి 10 by 10 ఉంటుందండి. మీరు ఎటు చూసినా 10 ఉంటుంది. మధ్యలో మాత్రం ఇది బోర్ రీఛార్జ్ ఏదైతే మనం చేద్దాం అనుకున్నాం దీని చుట్టుకొలతలు మాత్రం ఇది సెంటర్లు ఉండి ఇది 10 by 10 ఉండాలండి. ఇది మేము 10 by 10 తవ్విన తర్వాత ఏం చేసామంటే ఒక 1.5 ఫీట్ వరకు మేము దాన్ని ఒక మార్క్ చేసుకొని 1.5 ఫీట్ నుంచి ఒక 5 ఫీట్ వరకు మార్క్ చేసుకొని దానికి సన్నగా రంధ్రాలు కొట్టాం. అంటే జస్ట్ ఒక 1 mm టు అంటే నిలువుగా అడ్డంగానేమో ఒక 1 mm తీసుకొని నిలువుగా ఒక 2 ఇంచ్ వరకు కొట్టాం రంధ్రాలు. అట్లా మేము సుమారుగా ఈ కేసింగ్ పైపుకు ఏదైతే మనం అనుకున్నట్టు 1.5 ఫీట్ నుంచి 5 ఫీట్ వరకు 220 రంధ్రాలు చేయడం జరిగింది. తర్వాత మనం ఏం చేసాము, ఆ 1.5 ఫీట్ తర్వాత రంధ్రాలు కొట్టిన తర్వాత దానికి మెస్సు చుట్టుకోవడం జరిగింది. తర్వాత మేము కింది నుంచి ఇదే 300 డయామీటర్ అండి, సుమారుగా ఒక 300 ఉంటుంది. ఇది వచ్చేసి మనం 2 ఫీట్ వరకు వేసాం. 300 డయామీటర్ 2 ఫీట్ వేసిన తర్వాత ఒక 150 తీసుకున్నాం. దానికంటే చిన్న రాయి ఒక 150 నుంచి అది 150 డయామీటర్ తీసుకున్న రాయి ఒక 2 ఫీట్ వేసాం. 2 ఫీట్ తర్వాత 40 ఫీట్ వేసాం. 40 ఫీట్ తర్వాత మనము 20 ఫీట్ వేసేసి ఒక మ్యాట్ పరిచేసి చిన్న చిప్స్ వేసాం. ఇదేంటంటే వచ్చిన వాటర్ అంతా ఫిల్టర్ అవ్వకుంటూ స్టేజ్ వైజ్గా ఫిల్టర్ అవ్వకుంటూ ఏమి డస్ట్ లేకుండా ఇళ్ళకు వాటర్ వెళ్ళడం జరుగుతుంది. ఇంకొకటి ఏమైతే మీరు గమనించినట్టయితే ఇందులో నుంచి వాటర్ వస్తుంది. మనం తీసుకున్న మెయిన్ ఏరియా వచ్చేసి ఆ పైనుంచి వచ్చే వాటర్ ఈ స్లోప్ ఉంటుందని ఇక్కడ తీసుకున్నాం. ఆ పైపులు కూడా పైనుంచి వాటరు అందులో నుంచి సిస్టమేటిక్గా ఒకదాన్ని నిండిన తర్వాత ఒకటి వచ్చుకుంటే ఆ పైపు నుంచి ఆ స్టేట్గా ఇందులో నుంచి ఇందులోకి వస్తాయి, ఇందులో వచ్చి ఫిల్టర్ అవుతుంది. ఎప్పుడైతే హెవీ వాటర్ పడ్డప్పుడు ఇందులో నుంచి ఎక్కువ వాటర్ వచ్చేసి మనకు ఇందులోకి పోకుండా ఏం చేసామంటే అవుట్ గోయింగ్ పెట్టాం, ఇన్ అండ్ అవుట్. అంటే దీంట్లోకి వెళ్ళకుండా దీన్ని కొద్దిగా డౌన్ చేసేసి ఇంతవరకే ఉండేట్టు ఇది వెళ్ళిపోతుంది. ముఖ్యంగా ఏమవుతుందంటే ఈ వచ్చిన ఎక్సెస్ వాటరే కాకుండా ఈ సరౌండింగ్ ఏరియా, ఇది ఇక్కడ నుంచి మనం చూసుకుంటే ఈ మన ఈ బోర్ కేసు సరౌండింగ్ 2 ఫీట్ అంటే దాదాపు 200 మీటర్ వరకు పడ్డ వర్షం అంతా ఇందులోకి లాగేస్తుంది. ఎందుకంటే దీనికి హోల్స్ ఉంటాయి కాబట్టి మామూలుగా అయితే ఒక వర్షం అనేది పడ్డ తర్వాత ఈ పొరలు పొరలు ఉంటుంది ఆ భూమి, పడ్డ నీళ్ళంతా ఏమవుతుందంటే ఫస్ట్ పొరకు చేరుతుంది, తర్వాత సెకండ్ పొరకు, అట్లా వెళ్ళుకుంటా ఈ మనకు ఈ 7 ఫీట్ తర్వాత నుంచి రంధ్రాలు ఉంటాయి కాబట్టి ఆ 7 ఫీట్ నుంచి ఈ సరౌండింగ్ వాటర్ అంతా ఇందులో నుంచి కిందికి వెళ్ళిపోతుంది. మన ఇక్కడ పడ్డ వాటర్ మాత్రం బయటికి వెళ్ళిపోకుండా ఇది మొత్తం స్టోరేజ్ అయిపోయి మీకు 2 సంవత్సరాల కాలం లేకున్నా కానీ మీకు ఎప్పటికీ వాటర్ ఉంటుంది. ఇప్పుడు ఈ బోర్ నుంచి అక్కడ ఇంకొక బోర్ ఉందండి, ఇది నిండుతుంది, దీని ప్లేస్లో అది కూడా నిండుతుంది. అంటే ఇంట్లో పోయిన వాటర్ అందులో కూడా ఉంటుంది. మాకు లాస్ట్ టైం ఇంత ఎండలు కొట్టి వర్షాలు లేవు కదా, అప్పుడు కూడా మాకు ఆ నీటి సమస్య రాలేదు. కంటిన్యూగా 5 అవర్స్ నడిపించాం, 5 అవర్స్ వాటర్ పోసిందండి.
రైతులకు వ్యవసాయంలో ప్రతిదీ సవాలే. పండించడం ఒక ఎత్తైతే పండించిన దాన్ని మార్కెట్లో అమ్ముకునే వరకు కూడా రైతు ఎన్నో ఇబ్బందులను చవిచూస్తాడు. ఒక్కోసారి పండించిన పంట అమ్ముడు పోక కూడా పాపం రైతు అతి తక్కువ ధరకే మార్కెట్లో గంపల చొప్పున అమ్ముకునే పరిస్థితి వస్తుంది. ఇక రైతులు రిఫ్రిజిరేటర్లను కూడా ఏర్పాటు చేసుకోవటం ఆర్థిక భారంగా ఉంటుంది. అలాంటి పరిస్థితి రాకుండా తమ వ్యవసాయ క్షేత్రంలో సహజ రీతిలో ఫ్రిడ్జర్లను ఏర్పాటు చేసుకున్నారు.
దీనికి వచ్చేసి కరెంట్ కానీ ఎలాంటి అవసరం ఉండదు. న్యాచురల్గా మీరు దీన్ని ఏర్పాటు చేసుకోవడం అనేది మాత్రం చెట్టు నీడను ఉండాలి. అంటే ఏదైతే సూర్యరశ్మి పడుతుందో మనం అనుకున్నంత బెనిఫిట్ రాదండి. ఇది వచ్చేసి మనకు ఒక 4 ఫీట్ తీసుకున్నామండి. నేల నుంచి 4 ఫీట్ హైటు, 4 దిక్కుల నుంచి ఇటు 4 అటు 4, మొత్తం 4 by 4 ఉంటుందండి. ఇది ఇక్కడ నుంచి ఇదంతా 4 ఇంచ్ వాల్ కంప్లీట్గా. ఈ 4 ఇంచ్ వాల్ కట్టుకున్నాక ఈ మధ్యలో ఇంత స్పేస్ వదిలాం, సుమారుగా ఒక 6 ఇంచులు. 6 ఇంచులు వదిలేసి మొత్తం కింది వరకు వదిలేసాం, 4 దిక్కుల వదిలేసి ఇక్కడ సైడ్ కూడా 6 ఇంచులు కట్టాం. అంటే ఇన్సైడ్ అస్సర్కార్ చేయలేదు, అవుట్ సైడ్ మాత్రమే అస్సర్కార్ చేసాం. అస్సర్కార్ అంటే మనం సిమెంట్ తోటి చేస్తాం కదా, అది చేసాం. ఈ మధ్యలో అంతా ఖాళీ ఉంటుంది, టోటల్ కింది వరకు ఖాళీ ఉంటుంది. ఈ ఖాళీ ఉంచిన తర్వాత ఇది ఇటు అస్సర్కార్ అయిపోతుంది. ఇది ఈ ఖాళీలో ఏం చేసామంటే సన్న ఉసుకే, మనం జాలి పట్టిన సన్న ఉసుకే ఈ మొత్తం 4 సైడ్లు నింపాం. ఏదైతే మనం 6 ఇంచులు వదిలాము కదా, ఆ 6 ఇంచుల నిండా పోసేసాం. పోసిన తర్వాత కరెక్ట్ ఎగ్జాక్ట్గా అయితే మనం ఏదైతే ఉసుకే పోసామో దాని సెంటర్లో పైపులు పెట్టుకున్నాం.
నాలుగు సైడ్ల పైపులు పెట్టాం. ఈ పైపుల ద్వారా మనం నీళ్లు ఇస్తాం. ఇలా కంప్లీట్ ఆ ఉసుక తడిచిపోయి, ఈ ఉసుక అనేది సహజ గుణం ఏంటంటే ఎక్కువ తేమను ఆపుతుంది, ఎక్కువ రోజులు ఆపుతుంది. ఎక్కువైన వాటర్ మనకి అంటే ఎంతవరకు నింపాము అని మనకి ఎట్లా ఐడియా ఉండడానికి గురించి మేము ఏం చేసాము, ఇక్కడ ఓవర్ఫ్లో అయ్యేది ఒక పైప్ పెట్టాం. ఎక్సెస్ అయిన వాటర్ అంతా ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అంటే మనకు ఇది వాటర్ వెళ్ళిపోతుందంటే ఇది నిండినట్టు, ఇది స్టాప్ చేసుకోవచ్చు. మనం ఇందులో మామూలుగా ఇక్కడ ఇదైతే అసర్కారు చేసామో ఇదంతా మనకు చెమ్మ వస్తుందంట లైట్గా. ఆ తెమ్మ వల్ల ఏంటంటే బయట అయిన గాలికి ఇదంతా చాలా తక్కువ మనకు కావాల్సిన కూరగాయలు ఖరాబ్ కాని స్టేజ్ వరకు ఇది ఉంటుందంటే, మరీ ఫ్రిడ్జ్లా కాకుండా ఒక 15 రోజుల వరకు ఆపొచ్చండి. ఇది పెద్ద ఖర్చు కూడా ఏం కాదు, సుమారుగా ఒక 8,000 వరకు దీని ఖర్చు వస్తుందండి.
మాకు చాలా ఇంట్రెస్ట్ ఈ natural farming చేయడము. చాలా రకాల పండ్లు, కూరగాయలు ఇవన్నీ చేస్తున్నాము. హెల్త్ గురించి బయట కొనేవి అన్ని కెమికల్స్, ఇవైతే కొంచెం న్యాచురల్గా మన కళ్ళ ముందు మనం చేసుకొని తింటాం కాబట్టి మనకు తృప్తిగా ఉంటుంది కాబట్టి ఇలా దీంట్లోకి రావడం జరిగింది.
మా నాన్నగారు ఏమన్నారంటే చిన్నప్పుడే చెప్పాడు మాకు, మీకు ఎంతైతే అవసరమో అంతకంటే ఎక్కువ సంపాదించొద్దు, అది కూడా ధర్మవిరుద్ధం. ప్రతి భగవంతుడు ప్రతి వారికి చెప్పింది ఏంటంటే నీకు కావాల్సింది సంపాదించిన తర్వాత నువ్వు ఎలాగైతే ఇన్ని రోజులు ఎవరి మీద అయితే ఆధారపడి బతికావో, అంటే ఒక రైతు కానీ ఏదైనా కానీ వాళ్ళ గురించి ఏమన్నా చేస్తట్టు ఉండాలి, నీ స్వలాభేక్ష గురించి కాకుండా సమాజానికి గురించి ఏమైనా చేయాలని మా నాన్నగారు చెప్పారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఇన్స్పిరేషన్ తీసుకొని అట్లనే మా ఇంట్లో మా బ్రదర్ కానీ, మా ఇంట్లో కుటుంబ సభ్యులందరూ, పిల్లలు కానీ, మా మిస్సెస్ కానీ, మరియు మా అత్తమ్మ, మామయ్య అందరూ ప్రతి ఒక్కరు ఇందులో చేయూతనియ్యడం వల్లనే ఈ స్టేజ్కి రాగలిగాము. ముఖ్యంగా మా బ్రదరు మాకు బ్యాక్ సపోర్ట్ అంటే అతనే ఏమన్నా ఫైనాన్షియల్గా కానీ, ఏదైనా ఎక్విప్మెంట్స్ కానీ, ఇంకేదైనా ఖర్చు ఉంటే అతనే కంప్లీట్ అతనే భరిస్తాడు.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.